అమ్మాలనుకుంటే మాత్రం 10-12 వేలు అడుగుతారు అంతే దీన్ని.
అంతే
వాళ్ళు తెచ్చి అమ్ముతారు కాబట్టి రేటు మస్తు చెప్తారు. మాల అయితే మా బర్రెలు అయితే ముందర మాల అయితే ఇవి బర్రెలు మంచిగానే అవుతాయి.
చెప్తారు, మంచిగానే ఉంటాయి. ఓకే, రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఎర్రగడ్డ పశువుల సంతలో ఉన్నామండి. చూసుకోవచ్చు, మీకు చాలా రోజుల తర్వాత మనం ఎర్రగడ్డ పశువుల సంతకైతే అయితే రావడం జరుగుతుంది. ఏం రేటు ఉన్నాయి ఈ రెండు?
60,000. 60,000.
60,000. ఓకే, ఈ రెండు దూడలు కనబడుతుంది. ఏజ్ ఎంత ఉంటుంది అందాది? ఇది సంవత్సరం సంవత్సరంన్నర ఉంటుంది.
సంవత్సరం సంవత్సరం ఉంటాయి.
ఓకే, ఎక్కడి నుంచి తెచ్చారు మీరు? ఫామ్ సంగారెడ్డి నుంచి వచ్చి.
సంగారెడ్డి.
ఓ రెండే తెచ్చారా? అవి కూడా తెచ్చారా? ఓకే, ఈ రెండు అయితే 60 చెప్తారు, 60,000 అయితే చెప్తారు. ఓకే, మదర్ milk ఎంత ఉంటుంది అందాదా?
దీని తల్లి 12 ఇస్తుంది, దీని తల్లి 15 ఇస్తుంది.
12 ఇస్తుందా? 15 ఇస్తుంది. ఓకే, దీని తల్లి 12 15 అయితే పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. 1.5 ఇయర్ ఉంటాయి, సంవత్సరంన్నర ఉంటాయి. 60,000 అయితే చెప్తున్నారండి. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదు. రెండు దూడలు అయితే తెచ్చారు. ఇంకా గేదెలు కూడా తీసుకొచ్చాడు అన్న. చూసుకోవచ్చు మీరు, అన్ని రెండు కూడా ఫిమేల్ కాప్స్. ఐదా ఐదు దూడలా?
ఐదు
ఐదు దూడలు. ఎంత చెప్తారు రేటు? రేట్ ఎంత చెప్తారు?
ఒకటికి
45. ఈ దూడలు చూసుకోవచ్చు, 5 అయితే ఉన్నాయి, 45,000 చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు కదన్నా, మాట్లాడు. ఏజ్ ఎంత ఉంటుందన్న అందా? ఏజ్ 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 3 సార్లు 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు. ఇది వచ్చేసి ఒక్కొక్కటి 45,000 అయితే చెప్తున్నారు. ఇంటికి వచ్చినాయా ఇవి?
పెట్టుకోవచ్చు.
ఇంటికి వచ్చి మీరు కొనుగోలు చేయడానికి వచ్చారా? చూసుకోవచ్చు, మనకైతే 5 అయితే దూడలు అయితే సేల్కున్నాయి ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న ఇవి వేరే వాళ్ళయా? మనయేనా? ఏనా? ఈ ఏజ్ ఎంత ఉంటుంది అందాది? ఏంటిది? సంవత్సరంన్నర. వీటికి ఎంత రేటు?
20, 10, 15, 20 ఉంటాయి.
15,000, 15,000. రేట్లు ఫిక్స్ అయి ఉండవు, మాట్లాడుకోవాలి. 15,000 అయితే చెప్తున్నారు ఈ దూడ వచ్చేసి. మొత్తం మూడింటికి కూడా 15,000 15,000 15,000 లెక్క చెప్తారు. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. దూడలు చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. రైతులు అయితే వచ్చారు కొనుగోలు చేయడానికి. చూసిరా, బాగానే ఉన్నాయా? మొత్తం కూడా చిన్న సైజు, 1 ఇయర్ ఉంటుంది అందాది ఏజ్.
అన్న నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే, నా పేరు ఎల్లయ్య.
ఈ దూడలు తెచ్చిరా మీరు? తెచ్చిరా లేకపోతే కొనడానికి వచ్చారు?
కొనడానికి వచ్చాను
కొనడానికి వచ్చారు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మహబూబ్నగర్కి వెళ్ళి.
మహబూబ్నగర్ నుంచి వచ్చారు. ఓకే, ఎట్లా ఉన్నాయని ఇప్పుడు దూడలు? ఈ సంవత్సరం దూడలు అయితే ఆ 2 సంవత్సరాలు
ఈ దూడలకేమో 20-25 వేలు చెప్తారు.
చెప్తారు. ఓకే,
అవతల అయితేనేమో 45-50 చెప్తారు.
50 చెప్తారు. ఓకే, ఈ దూడలు అయితే మనం 15,000కి తీసుకొచ్చాను, 12,000కి తీసుకోవచ్చు.
10-12 వేలు అయితే మస్తు అయ్యాయి. కానీ వాళ్ళు రేట్ మస్తు చెప్తారు.
ఈ దూడ కనబడుతుంది. అన్న అయితే చెప్తున్నారు రైతు.
మూమెంట్ రేట్ కాబట్టి రేట్ అట్లా చెప్తారు.
ఓకే, రైతు వచ్చి చెప్తున్నాడు వీటైతే 12,000 అయితే పెట్టొచ్చు అని కూడా చెప్తున్నారు. వాటికి ఎంత పెట్టొచ్చు అని అందాజ?
మనతో అమ్మాలనుకుంటే మాత్రం 10-12 వేలు అడుగుతారు అంతే. దీన్ని వాళ్ళు తెచ్చి అమ్ముతారు కాబట్టి రేట్ మస్తు చెప్తారు.
అంతే చెప్తారు.
మాలైతే మా బర్రెలు అయితే ముందర మాల అయిపోయి బర్రెలు మంచిగానే అవుతాయి.
మంచిగానే ఉంటాయి. ఓకే,
కాకపోతే ఒక 2 సంవత్సరంన్నర అట్లా కష్టపడాలి దీనితో.
టైం పట్టిద్ది,
అవతల అయితేనేమో ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు చలికాలం రాగానే కడతాయి, అవి కడతాయి, అవి మాలిస్తాయి.
కడతాయి అవి.
కానీ రేట్ ప్రకారం మాత్రం మస్తు రేట్లు చెప్తున్నారు. అన్ని బర్రెలు కూడా లోపలికి వెళ్ళి కూడా వచ్చినాం.
ఎట్లా ఉన్నాయన్నా ప్రెగ్నెంట్ buffaloes రేట్ ఇవి ఈ వారం?
ప్రెగ్నెంట్ బర్రెల బాగా అయితేనంటే బాగానే రేటు ఉన్నాయి. ఒకటొకటి 80, 90, 1 లక్ష, 1,10,000 వరకు చెప్తారు.
ఎన్ని నెలల చూడదన్నా? 80, 90
ఎంత 5 నెలలు 6 నెలలు అయినాయి అంతే.
ఆ టైంకి
5-6 నెలలు అని అంటే ఇప్పుడు మనకు మినిమం ఒక 4 నెలలు కావాలి. ఇంకా 5 నెలల బర్రె 5 నెలలు కావాలి అంటే 10 నెలలు అవుతాయి.
10 నెలలు కావాలి.
10 నెలలు అవుతాయి కాబట్టి ఇంకా 5 నెలలు కావాలి. అంతవరకు ఇంకా మేపాలంటే కష్టం.
కష్టం అవుతుంది. ఓకే,
మూమెంట్ ఇప్పుడు మనకేమైనా తీసుకుపోయి ఒక నెల వారం రోజులు నెల రోజులు అంటే లాభం పొందుతుంది మనం.
అవు
బేరకాని కానీ అటు బర్రెల కాడ వేస్ట్ లాభం.
అవు అవు. మన దగ్గర ఉన్నాయి గేదెలు? ఇంటి దగ్గర
ఇంటి దగ్గర ఉన్నాయి 8-10 బర్రెలు ఉన్నాయి. మాకు బర్రెపోతు కావాలని వచ్చినాం, పోతు కావాలని వచ్చినాం.
బర్రెలు ఉన్నాయి. పోతు కావాలని వచ్చారు,
65,000 అడిగినాం కానీ ఇస్తలేరు.
ఇస్తలేరు. ఎంత చెప్పారా?
80,000 చెప్తాం, 80,000 చెప్తాం, 80,000 చెప్తాం.
80,000 చెప్పారు. 65 అయితే ఇట్లే. ఓకే, పొద్దున్నట్టు వచ్చారా మీరు? ఫస్ట్ టైం రావడం, ఇది వరకు ఫస్ట్ టైం రావడం
మేము పొద్దున 5 గంటలకు ఫస్ట్ టైం వచ్చినాం మేము. erragadda సంతలో బాగా దొరుకుతాయని అంటే పడ్డలు దొరుకుతాయి, పోతులు దొరుకుతాయి అంటే వచ్చినాం మేము.
వచ్చారు. ఓకే
మహబూబ్నగర్కి వెళ్ళి అవతల హన్వాడ పక్క, హన్వాడ మండలం మాది.
ఓకే ఓకే ఓకే,
మహబూబ్నగర్కి వెళ్ళి అవతల 15 కిలోమీటర్లు
15 కిలోమీటర్లు. ఓకే,
కానీ ఉంటాయని వచ్చినా కానీ మా దగ్గర మంచిగా దొరుకుతాయి ఈ రేట్ల కాడ.
ఎక్కడైనా మన దగ్గర బాగుంది పెబ్బేరా?
మాది పెబ్బేరి దేవరి కదిరే కోసిగి అక్కడ పోయినది ఉంటుంది.
అక్కడ బాగా. ఓకే,
కానీ ఏమైందంటే ఇక్కడ ఉంటే బాగుంటాయని వచ్చినా కానీ పడ్డలు బాగున్నాయి, బాగున్నాయి, రేట్లు ఎక్కువ.
బాగానే ఉన్నాయి. రేట్లు ఎక్కువ చెప్తారు. ఓకే, thank you అన్న.
Thank you.
Thank you. దూడలు అన్న అన్నీ కట్టినాయేనా?
కట్టలే కట్టినాయి.
కట్టినాయి. హీట్కి వచ్చినాయా? హీట్కి వచ్చినాయి. ఎన్ని ఉన్నాయని అందాదా? అన్నీ
ఇక 7 ఉన్నాయన్న.
7 ఉన్నాయా? మీయేనా? ఇవి కూడా 2 years 3 years లోపు ఉంటాయని కూడా మనకి చెప్తున్నారు. చూసుకోవాలి, అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అవగాహన లేకపోతే తెలిసిన రైతునైతే తీసుకొని వచ్చి కొనుగోలు చేయండి. ఎక్కడైనా కూడా అది ఆంధ్ర, తెలంగాణ, మనకి ఏ పశువుల మార్కెట్లో కానీ, ఎక్కడ డైరీ ఫామ్లలో కానీ, ఎక్కడైనా కూడా మీకు ఆవుల గురించి కానీ గేదెల గురించి కానీ తెలుస్తూనే రండి, లేకపోతే లేదండి.
చూసుకోండి, ఇక్కడైతే 7 దూడలు అయితే తీసుకొస్తున్నారు. చూద్దాం ఒకసారి వాటి క్వాలిటీ, వాటి డీటెయిల్స్, ఒకసారి రేట్లు అయితే అడుగుదాం. ఇక్కడైతే వీటికి బేరం మాట్లాడుతారు, చూసుకోవచ్చు మీరు.
బాగా చెప్ప.
బేరం మాట్లాడుతారు.
ఈడ ఎర్రగడ్డలు. ఏ రాను, దుడ్డలు చూస్తున్నా, బరుగుడ్లు అట్లానా?
2,10,000 చెప్తున్నారు బేరగారు వాళ్ళు. వాళ్ళైతే రైతులు మాట్లాడుతున్నారు. చూసుకోవచ్చు, మనం ప్రజెంట్ అయితే ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం, పశువుల సంతలో. ఈ దూడలు అయితే 3 కలిపి 2,10,000 చెప్తున్నారు. బేరం అయితే మాట్లాడుతున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇదైతే 2,10,000 అని చెప్తున్నారు. ఈ మూడింటికి అయితే హీట్కి వచ్చాయని చెప్తున్నారు మనకి. స్టార్టింగ్ ఎంతనా? స్టార్టింగ్ రేంజ్ మనది 50,000 నుంచా 40,000 నుంచి ఉంది?
50,000, 40,000 నుంచి 35.
50,000, 35, 40,000 నుంచి ఉన్నది. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా 7 దూడలు ఉన్నాయి ఇక్కడ. దూడని బట్టి రేట్ ఉంటుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.